హాయ్ అండి, నమస్తే. Welcome back to Telugu kitchen flavours. ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా టేస్టీగా బెల్లం అలాగే రాగి పిండితో చేసుకునే ఒక బర్ఫీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ స్వీట్ అనేది మనం తింటుంటే నోట్లో వెన్నలా కరిగిపోతూ ఉంటుంది. ఈ స్వీట్ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని దీనిలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి మరిగించుకోవాలి. నెయ్యి మరిగిన తర్వాత దీనిలోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసి కాస్త దోరగా ఫ్రై చేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మీరు జీడిపప్పుతో పాటు పిస్తా అలాగే బాదం పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వను అలాగే ఒక కప్పు రాగిపిండిని కూడా వేసి రాగిపిండి బొంబాయి రవ్వ అంతా కలిసేటట్టు ఎక్కడ ఉండలు లేకుండా మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పిండి అనేది కాస్త రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకొని పిండి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం వేసుకొని దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రాగిపిండి పావు కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు బెల్లం అనేది సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా ఎక్కడా ఉండలు లేకుండా పూర్తిగా కరిగిపోయేంత వరకు ఈ వాటర్ని మరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ బెల్లం వాటర్ని మరిగించుకోవాలి. మనకి ఎలాంటి తీగపాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచిన రాగి పిండిలోకి ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ స్వీట్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసి మనం ముందుగా ఫ్రై చేసి పక్కన ఉంచిన కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకొని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ స్వీట్ అనేది బాగా దగ్గర పడేంత వరకు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ స్వీట్ కోసం నేను దాదాపు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యూజ్ చేశాను. ఈ స్వీట్ని కనుక ప్రెగ్నెంట్ లేడీస్ రెగ్యులర్గా తీసుకోవడం వలన వాళ్ళ బాడీకి అవసరమయ్యే ఐరన్ ఇంకా కాల్షియం కూడా చాలా బాగా అందుతాయి. అలాగే బేబీ బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా దగ్గర పడిన ఈ స్వీట్ని ముందుగా నెయ్యి రాసి పక్కన ఉంచుకున్న ఏదైనా ప్లేట్లోకి కానీ లేదా ట్రేలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని స్పాచులాతో కానీ లేదా లెవెల్గా ఉండే బౌల్తో కానీ ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. సారీ అండి, ఇక్కడ కూల్ అయిన తర్వాత డిమోల్డ్ చేసి పీసెస్గా కట్ చేసే వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. అందుకే నేను వీడియో అనేది పెట్టలేకపోయాను.
పూర్తిగా చల్లారిన స్వీట్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన ragi burfi అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye bye.